వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలంలో ఏర్పాటు చేసిన నూతన యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి, కల్లు గీతా సంఘ చైర్మన్ నాగరాజు గౌడ్. ఈ సందర్భంగా వారు నూతనంగా ఎన్నికైన నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వేణుగౌడ్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు అబ్దుల్, ఆత్మకూరు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వంశీ, అమరచింత మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శరత్ రెడ్డిని శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనందరి ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా యూత్ని ఎంకరేజ్ చేస్తూ యూత్ కూడా ఏ విధంగా కంటెస్ట్ చేయాలి, కంటెస్ట్ చేయడం వల్ల ఏ విధంగా ఆటుపోట్లు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకునేందుకు within the party friendly contesting ఏర్పాటు చేసి ఖచ్చితంగా కంటెస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా గెలిపిన వ్యక్తిని ప్రెసిడెంట్ గాను, దానికంటే కొంత తక్కువ వస్తే జనరల్ సెక్రటరీ గాను, దానికంటే కొంత తక్కువ వచ్చిన వ్యక్తికి వైస్ ప్రెసిడెంట్ గాను ఒక హోదాని కల్పించి ఎలక్షన్లో ప్రజల మధ్యలో, కార్యకర్తల మధ్యలో, వ్యవస్థ మధ్యలో ఎట్లా ఉందో నేర్పించే తందుకు పెట్టిన ఎలక్షనే ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏముండేది, యూత్ కాంగ్రెస్ అంటే ఎవరినో ఒకరు నామినేట్ చేస్తారు, ముఖ్యమంత్రి గారు ఎవరి పేరు చెప్తే వాళ్ళు యూత్ కాంగ్రెస్ అయిపోతారు. ఒక్కోసారి 25 ఏళ్ళు, 20, 30 ఏళ్ళు అనుకుంటా కానీ 40 ఏళ్ళు నుండి కూడా యూత్ కాంగ్రెస్ చేసే సందర్భాలు ఉన్నాయి. అట్లా కాకుండా ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకు కూడా ఒక ఇన్స్పైర్ అయ్యి, ఆహా ఈ విధంగా ఉంటుంది, ఈ వ్యవస్థలో ఈ విధంగా కష్టపడాల్సి వస్తుంది, ఈ విధంగా అడగాల్సి వస్తుంది, ఈ విధంగా ప్రతి వ్యక్తిని కలవాల్సి వస్తుంది. మనం ప్రజల జీవితంలో ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ని బలం చేయడానికి ఒక బునాది వేసినటువంటి రాహుల్ గాంధీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు గెలుపొందిన బాబు వేణుగౌడ్ గారు నియోజకవర్గ అధ్యక్షులు, అదే మాదిరిగా ఆత్మకూరు అధ్యక్షులు వంశీ గారు, అమరచింత అధ్యక్షులు శరత్ రెడ్డి గారు, అదే మాదిరిగా నియోజకవర్గ ఉపాధ్యక్షులు అబ్దుల్ గారు, వీరందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నా. ఇది బాధ్యత.